అంతరిక్షం పృथिवीं क्षियन्ति तेन सर्पासोऽहमागमिष्ठाः ये रोचने సూర్యస్యాపి సర్పాः ये దివం దేవే మనుసంచరంతి
రావి చెట్టు వేప చెట్టు మంచిగా వెలిసిండ్రు. దేవుడు అక్కడ ఇక్కడ మంచిగా వెలిసిండు.
येषामाश्रेषा अनुयन्ति కామం తేభ్యः సర్పేభ్యో మధుమజ్జుహోమి. ఓం సర్పసర్పాయ విద్మహే కాలసర్పాయ ధీమహి తన్నో ఆదిశేషః ప్రచోదయాత్. హర హర మహాదేవ శంభో శంకర.
శంకర జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి. నరసింహస్వామి
అలంకరణార్థ హరిద్రాది చూర్ణాన్ని నిక్షిప్య సంపూర్ణతః శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమో నమః.
స్వామి ఆరపత్రం ఆడ చెట్టు ఆకుని చూడు. అగో ఆరపత్రం చెట్టు ఉంది చూడు, ఆకు నాలుగు ఆకులు కోసరా.
హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసుః అనంతపుణ్యఫలదం అతః శాంతిం ప్రయచ్చతు మే.
ఓ ఈ చెట్టు అమ్మటి ఉంటుంది చూడు. అవి కాదు, అవి కాదు,
అది కాదు ఆరపత్రం అటు సైడ్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమో నమః.
ఇగో ఈ చెట్టు అమ్మటి ఇంకో చెట్టు ఉంది చూడు, పెద్ద చెట్టు. నరసింహస్వామికి ఇష్టం అది.
పుష్పాన్ని నిక్షిప్య
నాకు కాదు, స్వామి అనుగ్రహం వచ్చింది, అనుగ్రహం వచ్చింది, కదలికి వచ్చింది.
మా స్వామి అనుగ్రహం అనుగ్రహం అంతే.
ఈ చెట్టు అమ్మటి లావుతుందిగా ఆరపత్రం, అదే ఆయన నరసింహస్వామి కోసం ఇచ్చిన ఆకు.
ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పనీః బృహస్పతి ప్రసదాశ్చ నో ముంచన్త్వగుమహసః. ఎడమ చేతి అమ్మవారు కొద్దిగా పరుషః పరుషః పరి ఏవానో దూర్వే ప్రతను సహస్రేణ హితేన చ యాసతేన ప్రతను సహస్రేణ విరోహతి తస్యాస్తే దేవీష్టకే విధేమ హవిషా వయం. అశ్వక్రాంత కొబ్బరికాయ ఉంది స్వామి. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే భూమిర్ధేనుర్ధరణీ లోకధారిణి సంత్వా సించామి యజుషా ప్రజామాజధనం చ. ఓం శాంతి శాంతి శాంతిః. నారికేల సముద్భూత త్రినేత్ర హరసంగః శిఖయా చరితం సర్వం పాపం పీడాం క్షమేన్యుత. అక్కడ అమ్మవారు
రెండు తీసుకురా కావాలి శివలింగం గుడి కాడికి కొట్టాలి.
ఆరు చెట్టా?
ఓం సహస్రపరమాదేవి హితమూలాహితాంకుర సర్వగం హరతమే పాపం దూర్వాదిశోకనాశిని కాండాత్ కాండాద్రోహంతి పరుషః పరుషః పరి దేవానో దూర్వే ప్రతను సహస్రేణ హితేన చ యాసతేన ప్రతను సహస్రేణ విరోహసి తస్యాస్తే దైవీష్టకే విధేమ హవిషా వయం. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర శిరసా ధారయిష్యామి.
శిరసా ధారయిష్యామి రక్షస్వాం పదే పదే. నమస్కార ఏతే మంత్రాః అగ్నేనే సుపధారాయ అస్మాన్ విశ్వాని దేవ వైరాణి
స్వామి మీ గుడి మీరే పూజ చేసుకో. జై బాల ఉగ్ర నరసింహ స్వామికి, బాల ఉగ్ర నరసింహ స్వామికి, బాల ఉగ్ర నరసింహ స్వామికి జై. లక్ష్మీ నరసింహ స్వామికి, బాల ఉగ్ర నరసింహ స్వామికి జై. నరసింహ స్వామికి జై. బాల ఉగ్ర నరసింహ స్వామికి జై. బాల ఉగ్ర నరసింహ స్వామికి.
స్వామి
పైకి ఎక్కు. ఎక్కు. ఎక్కు, ఏం కాదు.
స్వామి
స్వామి చెప్పండి.
స్వామి
మీ ఆలయాలు మీరే పూజ చేసుకో స్వామి, మా మానవుల వల్ల కావట్లేదు.
స్వామి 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 చెప్పాలి స్వామి.
పైకి ఎక్కు.
ప్రహ్లాదవరదుడను, దైత్యాంతకుల సంహారుడను, లోకరక్షక నారసింహుడను, బాల ఉగ్రలక్ష్మీ నారసింహుడిగా ఎర్రవర గ్రామాన దోళ్ళ గుట్ట మీద బండల సొరికెలోన బాల నారసింహుడిగా శాల్మలీకంద వాల్మీకోద్భవుడిగా ఉగ్రనారసింహుడిగా లోకాల తండ్రిగా రాజ్యలక్ష్మి చెంచులక్ష్మీ సమేతుడిగా లోకాల తండ్రిని దేవదానవుడను దేవాది దేవుడను శైవ వైష్ణవ భేదం లేకుండా లోకాల తండ్రిగా దేవాది దేవుడిగా ఉగ్రనారసింహుడిగా లోకాల తండ్రిగా దేవదేవుడిగా అహోబిల క్షేత్రమనాది తొమ్మిది అవతారాలతో నవనారసింహుడిగా ఉగ్రస్తంభమందు ఉద్భవించిన దేవుడను హిరణ్య సంహారము చేసినను లోకాల తండ్రిని దేవదానవుడను ప్రహ్లాదుడి కొరకు అవతారమెత్తిన దశావతారుడను ఉగ్రనారసింహమూర్తిని లోకాల తండ్రిని దేవదానవుడను లక్ష్మీ సమేతుడిగా లోకాల తండ్రిగా ఉగ్రనారసింహుడిగా లక్ష్మీనారసింహుడిగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా బాలనారసింహుడి గెలిచి లోకాల తండ్రిగా పూజలు అందుకుంటున్న నరమృగావతారుడను వికృతావతారుడను సర్వాంతర్యామిని సర్వం నేనంటారు లోకాల తండ్రిని దేవదానవుడను వైష్ణవోద్భవుడను ఉగ్రనారసింహుడను కదిరి నివాసుడను లోకాల తండ్రిని యాదగిరి నివాసుడిగా జ్వాల నారసింహుడిగా ఉగ్రనారసింహుడిగా ధర్మపురి నివాసుడిగా లక్ష్మీ సమేతుడిగా లోకాల తండ్రిని దేవదానవుడను మీరు బాధపడనక్కర్లే. లోకాల తండ్రినయ్యి ఒక్కసారి మాటిచ్చినాక నేను తప్పబోను. లోకాల తండ్రిని దేవదానవుడను.
నన్ను నమ్మినరు, ముందడుగేస్తున్నారు. లక్ష్మీ సమేతుడను తండ్రినయ్యి మీ వెనకాల నేనుంటా. లోకాల తండ్రిగా మీరు ముందుండి నడువుడ్రిగంతే ఆ తండ్రినై తోడుగుంటా, వెనకుండి నడిపిస్తా. లోకరక్షకుడను, ఉగ్రనారసింహుడను, పద్నాలుగు గుణాల అధిపతిని, దేవదానవుడను, దేవదేవుడను, ఉగ్రనారసింహుడను, సంతాన ప్రియుడిగా వెలుగొందుతున్నాను. బాధపడబోకురి, త్వరలోనే నేను చూసుకుంటా.
స్వామి. స్వామి స్వామి మీరే ఎప్పుడు ఈ దేవాలయాలు స్వామి మీరే మొన్న మీరు సాయం చేసిన కాంచి గుడికి మీ చేతుల మీద మీ అంతరం మీద కాంచి
ఉగ్రనారసింహుడిగా, లోకాల తండ్రిగా, దేవదానవుడిగా మాటిచ్చినగా నేనిగా లోకాల తండ్రిని, దేవదానవుడను, ఉగ్రనారసింహుడను, మాటిస్తే తప్పబోను, హిరణ్యకశిక సంహారుడను, లోకాల తండ్రిని, దేవదానవుడను, వెనక్కి దగ్గరు ఏం బాధపడబోకురి, ఇక ముందుకే అవుతుంది, నేను చూసుకుంటా. లక్ష్మీ సమేతుడను, నేను అండగుంటాను, బాధపడనక్కర్లే, నేను తోడుగుంటా. నేనున్న చోటెక్కడైనా సుఖ సంతోషాలు లోకాల తండ్రిని, దేవదానవుడను, నన్నొక్కసారి తిలకించిన వాళ్ళెంపటి నేనుంటా. ఉగ్ర నారసింహుడుగా, లోకాల తండ్రిగా మనసులో స్మరిస్తే చాలు, లక్ష్మీ సమేతుడిగా తోడుగా నేనుంటా. మీరు బాధపడబోకురి, అంత ముందంజ అవుతుంది, నేను చూసుకుంటాను.
స్వామి నేను మీ దీక్ష తీసుకున్న స్వామి, ప్రతిష్ట అయిన దాకా ఈ దీక్ష తీయను, వేరే మూడు చేయను స్వామి.
ఉగ్ర నరసింహుడిగా, లోకరక్షక నారసింహుడను, ప్రహ్లాద వరదుడను, దైత్యాంతకుల సంహారుడను, మీకు అవసరం లేదు. లోకాల తండ్రిగా మీరు ఏదైనా చేయండి. నరమృగావతారుడిగా మీరు అనుకున్నట్టు నేను పూర్తి చేపిస్తా. లక్ష్మీ సమేతుడను, అంగరంగ వైభవంగా, హోమాల సాక్షిగా, లోకాల తండ్రిగా నా ప్రతిష్ట జరుగుతుంది. మీరు బాధపడబోకురి, బాధ్యత నాది, నా మీద వేసినారు, నేను చూసుకుంటానిగా. అంగరంగ వైభవంగా, లోకాల తండ్రిగా, భజనల మధ్యన నా ప్రతిష్ట జరుగుతుంది. హోమగుండాల సాక్షిగా, లోకాల తండ్రిగా నా కళ్యాణం అవుతుంది. బాధపడబోకురి, బాధ్యత నాది.
గుడిబండ రోడ్ నుంచి సరాసరి ఇటు తిరిగాను.